It's UTV ప్రేక్షకులకు నమస్కారం. నవంబర్ నెల 2025వ సంవత్సరానికి గాను మాస రాశి ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం, అర్జునం వందే జగదేకవీరం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. ఈ నవంబర్ నెల రాశి ఫలితాల్లో ముందుగా మనకి ఏ గ్రహాలు ఏ రాసుల్లో ఉన్నాయో చూద్దాం. రాహువు కుంభరాశిలో, మరి శని వక్రించి మీనరాశిలో, కేతువు సింహరాశిలో, గురుడు అక్టోబర్ 18 నుంచి మనకి డిసెంబర్ 5 వరకు కర్కాటక రాశిలో ఉండడం వల్ల గురుడు ఉచ్చస్థితి కారకుడై కర్కాటక రాశిలో ఉన్నాడు. ఆ విధంగా ఈ యొక్క రవి తులారాశిలోను, కుజుడు మరి ఈ యొక్క వృశ్చిక రాశిలో, శుక్రుడు కన్యారాశిలో ఉన్నాడు. దీన్ని బట్టి మనం ఒక్కొక్క రాశి వారికి, ద్వాదశ రాశుల వారికి ఒక్కొక్క రాశి ఏ విధంగా ఉంటుందో రాశి ఫలాలు చూద్దాం. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారి యొక్క అన్ని పనులు కూడా బ్రహ్మాండంగా వెళ్ళిపోతాయి, జరిగిపోతూ ఉంటాయి. కానీ కొంత ఆలస్యం. అష్టమ రాహు ఉన్నాడండి ఇక్కడ. రాహు మామూలుడు కాదు, సాక్షాత్ శ్రీ మహావిష్ణువునే నమ్మలేదు. మాయా మాయా. అందువలన ఆ రాహు అష్టమంలో పడిపోవడం వల్ల మీకేమవుతుందంటే అనవసరమైన విషయాల గురించి మనోచింతన, ఆలోచించడం, అన్నెసరీ థాట్స్కి. మరి ఈ కర్కాటక రాశి వారికి అందరికీ కూడా ఆదాయాల దగ్గరికి వచ్చేసరికి వీళ్ళకేం పర్వాలేదు, మళ్ళీ బ్రహ్మాండంగా ఉంటుంది ఆదాయాలు. మరి ఆదాయాలు బాగున్నాయి, ఖర్చులండి అంటే ఖర్చుల్లో కాస్త ఎక్కువనే చెప్పాలి. అయితే కర్కాటక రాశి వారి ఫ్యామిలీ లైఫ్ కంటే కూడా ఉద్యోగాలకు ఎక్కువ వాల్యూ ఇస్తారు వృత్తి కోసం. కాబట్టి వృత్తిలో మీరు తిరుగులేదు. కాస్త కొత్త కొత్త నిర్ణయాలు తీసుకుంటారు. అనవసరమైనటువంటి స్నేహాలు చేయకండి. ఈ అష్టమ రాహువు తర్వాత ఈ అర్ధాష్టమ రవిగ్రహం కూడా నేచపట్టి ఉండడం వల్ల మీ కాన్సన్ట్రేషన్ని, మీ ఎయిమ్స్ని, గోల్స్ని పక్కకి తప్పించేటటువంటి ఆలోచనలు జరుగుతూ ఉంటాయి. కుట్రలే, మీ ఫ్రెండ్సే వచ్చి సులకబుర్లు చెప్తూ ఉంటారు, మీ టైం అయిపోయింది అంతే, ఈరోజు అయిపోయే అట్లా. ఆ తర్వాత ప్రాజెక్ట్ చేయమని చెప్పి స్టూడెంట్స్కి మేము యూనివర్సిటీలో అమ్మాయిలు అబ్బాయిలకి కలుపుతాం, ఓకే చేయండి రా బాబు అని.
వాళ్ళు మాట్లాడక తప్పదు కదా. పాపం అమ్మాయిలేమో ఇక్కడ ర్యాంకర్స్, బాగా చదివేవాళ్ళు అనుకుందాం. వీడేమో అసలు చదవడు, వీడేమో ప్రాజెక్టు కోసం వీళ్ళు మాట్లాడాలి. తిన్నావా, ఉన్నావా, ఏం చేస్తున్నావు, ఎన్ని ఇడ్లీలు వేసుకున్నావు, ఏం టిఫిన్ తిన్నావు, ఏం పచ్చడి వేసుకున్నావు, ఇట్లాంటి సొల్లు కబుర్లతో టైం వేస్ట్ చేసేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి కర్కాటక రాశి వాళ్ళ అమ్మాయిలు అవనియండి, అబ్బాయిలు అవనియండి, అష్టమరాహు ఉన్నాడు కాబట్టి ప్రేమల జోలికి వెళ్ళొద్దు అసలు. అలాగే కర్కాటక రాశి వారికి ముఖ్యంగా భార్యాభర్తల మధ్య ఫైటింగ్స్ తీవ్ర స్థాయిలో ఉన్నాయి. భర్తల మీద పెళ్ళాల కేసులు, భార్యల కేసులు, భార్యల మీద భర్తల కేసులు, ఎవరి మీద కోపంతో, మామగారి మీద కోపంతో అత్తగారిని ఇళ్లల్లో వదిలేయడాలు. What is all this nonsense? కోర్టులకి వేస్తే ఆనరబుల్ జడ్జెస్ మ్యారేజ్ డిస్మిస్ చేసి పడేస్తాడు, డైవర్స్ డిగ్రీ ఇస్తారు. అదేమన్నా యూనివర్సిటీ డిగ్రీ అందుకున్నట్టు బిల్డప్లు ఇస్తూ కోర్టులకు వెళ్ళి డిగ్రీలు అందుకుంటున్నారు. సో అటువంటి పరిస్థితుల్లో ఈ కర్కాటక రాశి వాళ్ళంతా కూడా చాలామంది వెయిటింగ్ లిస్ట్లో ఉన్నారనమాట. ఇప్పుడు అంతా ఇంకా మనకి కేసులన్నీ కూడా ట్రయల్స్కి వచ్చినాయి, కొంతమంది కేసులు ఇంకా బెంచ్ మీదకి రాలేదు. మరి ఇటువంటి వాళ్ళందరికీ కూడా మరి అతి త్వరలో కేసులు ముందుకు వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. సో ప్రొసీడింగ్స్ ముందుకు జరుగుతూ ఉంటాయి. అలాగే ఉద్యోగం చేసుకోరా బాబు అంటే అసలు నీకు లంచాలతో పని ఏంటి? కొన్ని లంచాలు చేసుకున్నావు, పేదవాళ్ళకి మంచిగా చేయొచ్చు కదా, నువ్వు ఎక్కువ ఎక్కువ డిమాండ్ చేసి క్రికెట్ గాళ్ళ దగ్గర తీసుకుంటే నిన్ను పట్టించరా చెప్పు. ఆ విధంగా నీకు ఇరుక్కుపోయే ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు మరి ఇలాంటి వెధవాల చేతిలో మీరు పడి పట్టుబడిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మంచి వాళ్ళకి మీరు ఎంతసేపు పేదవాళ్ళకి చేయండి, మీరు దాన ధర్మాలు చేయండి, మంచి పనులు చేయండి. సో ఆదాయాలు కర్కాటక రాశి వాళ్ళకి వచ్చేసరికి పిచ్చ పిచ్చగా మీకు డబ్బులు వస్తాయి. ఖర్చులు యావరేజ్గా ఉంటాయి. అండ్ ఖర్చుల విషయంలో మీరు జాగ్రత్తగా ఉంటారు కాబట్టి నో ప్రాబ్లం. ప్రమోషన్స్ ఏమన్నా వస్తాయండి అంటే ప్రమోషన్స్ ఖచ్చితంగా వస్తాయి. కాకపోతే మరి ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా మనకి మెంటల్ టెన్షన్ కాబట్టి మీరు కోరుకున్న చోట్లకి ట్రాన్స్ఫర్స్ అనేటటువంటి రావన్నమాట. అలాగే సంతానం కలగడం లేదండి అనుకునేటటువంటి వాళ్ళకి మగపిల్లల సంతానం కలగడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అందరికీ కాదు, మొత్తం మీద అయితే సంతానం కలుగుతుంది. అలాగే పిల్లల నుంచి ఉద్రిక్తమైనటువంటి పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. అంటే వీళ్ళు చేసే అల్లర్లకి భరించలేక వీళ్ళని హాస్టల్లో పడేస్తారు. హాస్టల్లో పడేసేటటువంటి వాళ్ళని వదిలేస్తారు. పోనీ మళ్ళీ వీళ్ళు వారం వారం వెళ్ళడం, వాళ్ళతో రోజు ఫోన్ మాట్లాడుకోవడం, ఎందుకు వేసినట్టు హాస్టల్లో?
సో ఈ విధంగా వాళ్ళు పిల్లలంతా కూడా మిగతా వాళ్ళు మీరు బండి కొనుక్కుంటే నాన్న ఒకసారి డాడీ ఒకసారి బండి అంటే నువ్వు మురిసిపోయి బండి ఇవ్వడం, వాడు ముగ్గురు వేసుకెళ్ళడం, లైసెన్స్ ఉండదు, పోలీసు వాళ్ళు మరి పట్టుకుంటారు. వాడి మీద కాదు కేసు, బండి ఇచ్చినోడికి పేరెంట్ మీద, తండ్రి మీద పెడతారు. ఈ విధంగా పిల్లల తరపు నుంచి తండ్రులు జైళ్ళకి వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉన్నాయి, కేసుల్లో ఇరుక్కుపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నాన్న, బుజ్జి, బాబు ఈ గారాలు చేసేటటువంటి తల్లిదండ్రులు అందరూ కూడా ఎవరైతే ఉన్నారు కట్టకట్టుకుని గ్యాంగ్ గ్యాంగ్ పోలీస్ స్టేషన్లకు వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పిల్లల్ని ఎప్పుడు కూడా గారం లేదు గీరం లేదు, వెరీ స్ట్రిక్ట్గా ఉండాల్సినటువంటి అవసరం మీకుంది. If you spare the cane you spoil the student. నువ్వు కర్ర వదిలేసావా పిల్లడు పాడైపోయాడే, మొక్కై వంగనది మానై వంగదు. అబ్బాయి ప్రేమించి పెళ్లి చేసుకుని తీసుకొస్తే ఈ క్యాస్ట్ ఆ క్యాస్ట్, మరి చిన్నప్పుడు నువ్వు దాన్ని చేసుకో దీన్ని చేసుకో డబ్బున్న దాన్ని పట్టు, ఇలాంటి పిచ్చ సలహాలు ఇచ్చినప్పుడు తెలీదా మరి? కాబట్టి పిల్లలు అదే చేస్తారు. Generation changed. అందువలన ఈ కర్కాటక రాశి వాళ్ళందరూ కూడా చూసి ప్రేమించుకోండి నాయన. మీ అమ్మ మీ నాన్నకి చెప్పి మీ అమ్మకి చెప్పి చక్కగా ఇంట్లో నుంచి ఎలూప్మెంట్ అంటే లేచి వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉన్నాయి మీకు. మీ పేరెంట్స్ సలహాలు చెప్పి మీ పేరెంట్స్కి చెప్పేసి మీ పేరెంట్స్ చెప్పి మీరు ఎలూప్మెంట్ అవ్వండి. లేకపోతే కనుక ఎట్టి పరిస్థితుల్లో మీ సంతాన స్థానంలో ఉన్నటువంటి ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళ గ్రహాలు బాగుండలేదు కాబట్టి ఏమవుతుందంటే మీరు చేసిన పనికి మీరు ఆ అమ్మాయిని లేపుకొని వెళ్ళిపోతారు. కానీ వాళ్ళ తల్లిదండ్రులు రౌడీల పిల్లల్ని, రాజకీయ నాయకుల పిల్లల్ని లేపుకొని వెళ్ళిపోతే వాళ్ళు వచ్చి పట్టుకుని నువ్వు బాగానే ఉంటావు, మీ అమ్మని మీ నాన్న పట్టుకుంటారు, ముందు ముఖ్యంగా మీ నాన్న పట్టుకుంటారు. కాబట్టి కర్కాటక రాశి పేరెంట్స్ చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఈ పిల్లల మీద ఒక కన్ను కనిపెడతా ఉండండి. అలాగే ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొనుక్కుంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొనుక్కుంటారు. ఉద్యోగాల్లో ప్రమోషన్స్ అనేటటువంటివి మీకు రావడం జరుగుతాయి. కాకపోతే కోరుకున్న చోట్లకు మీకు ట్రాన్స్ఫర్స్ రావు. అప్పుల బాధలు, ఏమండి మీకు చాలా అప్పులు ఉన్నాయండి అని అంటే అప్పుల బాధలు మిగతా రాసులతో పోల్చుకుంటే కర్కాటక రాశి వాళ్ళకి పర్వాలేదు అని చెప్పచ్చు. అలాగే ధనము చాప కింద నీరులాగా వస్తుంది. ఫారిన్ ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్లు, ఉప్పు చేపల వ్యాపారం దగ్గర నుంచి మరి సముద్రం products, gems, cosmetics and foreign exports and imports, garments, ఇలాంటి బిజినెస్లన్నింటిలో కూడా మీరు సూపర్గా దూసుకెళ్ళిపోతారు. అగ్రికల్చర్ ఆఫీసర్లు, వెటనరీ డాక్టర్లు, చార్టర్డ్ అకౌంటెంట్లు, లాయర్లు, ఇతర ప్రొఫెషన్స్లో ఉన్నటువంటి స్వతంత్ర వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మీకు మేలు జరగడానికి అవకాశాలు ఉన్నాయి. మీడియా రంగంలో ఉన్నటువంటి జర్నలిస్టులకి, టెక్నీషియన్స్కి, సినిమా రంగంలో ఉన్నటువంటి టెక్నీషియన్స్కి, యాక్టర్స్కి చక్కటిగా ప్రమోషన్స్ రావడము, మంచిగా ముందుకు వెళ్ళడం, మీరు చేసినటువంటి ప్రోగ్రామ్స్ అన్నీ కూడా సూపర్ సక్సెస్ఫుల్ అయిపోయి మీకు మంచి పేరు ప్రతిష్టలు రావడం జరుగుతుంది. సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మీకు ఎక్కడికో కీర్తి ప్రతిష్టలు మీకు రావడం జరుగుతాయి, సన్మానాలు జరుగుతాయి.
ఈ విధంగా మనకి కర్కాటక రాశి వాళ్ళకందరికీ కూడా ఒక్క మనశ్శాంతి లేకపోవడం తప్ప, ఒక్క పిల్లల నుంచి ప్రమాదం అనేటటువంటి తప్ప మిగతా విషయాల్లో బ్రహ్మాండంగా ఉంది అని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి పరిహారాలు ఏం చేసుకోవాలండి? రాహు జపం చేసుకోవాలా, రాహు స్తోత్రాలు చదువుకోవాలా, రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్తువులనిచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోవాలి. అలాగే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసుకుంటూ పగల మాత్రమే చేయాలి. సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం లోపల మాత్రమే 108 ప్రదక్షిణాలు రోజూ చేసుకోవాలి. ఆ విధంగా రావి చెట్టును పూజ చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది మీకు ఈ నెలంతా కూడా. శుభమస్తు.